నమస్తే, welcome to news watch.
Telangana రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఆయుజా మండలం ఉత్తనూరు గ్రామం. ఈ గ్రామంలో ఉన్న జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు భారత రాజ్యాంగ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం అలాగే విద్యార్థిని విద్యార్థులు కలిసి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ కార్యక్రమం అనంతరం విద్యార్థుల సాంస్కృతిక విన్యాసాల కార్యక్రమాలు జరిగాయి. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా తన క్యాంప్ ఆఫీసులో తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆయన గణతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేశ ప్రజలందరికీ మంత్రి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశ రాజ్యాంగం ప్రసాదించిన హక్కులను కాపాడుకోవడంతో పాటు బాధ్యతగా సక్రమంగా నిర్వహించాలన్నారు. అదేవిధంగా రిపబ్లిక్ డే సందర్భంగా గణతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు నాలుగు సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డు, రైతు భరోసా, ఈ నాలుగు సంక్షేమ పథకాలు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామాల్లో అధికారులకు, ప్రజలకు అధికారులు, నాయకులు కలిసి అందజేయాలని తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. కడప జిల్లా భీమఠం మండలంలోని ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ జాతీయ రహదారిపై ఎన్గొల్లపల్లి సమీపంలోని విశ్వశాంతి విద్యానికేతన్ స్కూల్ ఎదురుగా ఆదివారం తెల్లవారుజామున ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కృష్ణాపట్నం నుంచి బళ్ళారి వైపు వెళ్తున్న లారీ రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్ను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఈ ప్రమాదంలో డ్రైవర్ సురక్షితంగా బయటపడగా లారీ డ్రైవర్ డ్రైవర్ సురక్షితంగా బయటపడగా లారీ కుడివైపు బాగా పూర్తిగా దెబ్బతింది. మైదుకూరు టు బద్వేల్కు నూతనంగా నిర్మిస్తున్న రోడ్డుకు మధ్యలో డివైడర్ను నిర్మించడం జరిగింది. అయితే ఈ డివైడర్ కు ఎటువంటి సేఫ్టీ బోర్డ్స్ కానీ బ్లింకర్స్ కానీ లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని, గతంలో కూడా ఈ ప్రదేశంలో చాలా ప్రమాదాలు జరిగాయని, అయినా కూడా ఈ ప్రమాదాల నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని, ఇలాగే ఉంటే ఇంకా చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ఇప్పటికైనా రోడ్డు కాంట్రాక్టర్లు స్పందించి తగిన జాగ్రత్తలు చేపట్టాలని వాహనదారులు వాపోతున్నారు.
పత్తిపాడు హైస్కూల్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకి స్థానిక శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభారాజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ స్వతంత్ర సమరయోధులు, జాతీయ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం స్థానిక ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ జాతీయ జెండా ఎగురవేశారు. విద్యార్థులు జాతీయ గీతాలు, దేశభక్తి గేయాలతో అందరినీ అలరించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభ ప్రసంగిస్తూ స్వతంత్ర సమర యోధుల త్యాగాలను మరవలేమన్నారు. మరుపురాని వారి పోరాటాలు, త్యాగాల ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రాలు అన్నారు. ఎందరో మహానుభావులు ఈ దేశ స్వాతంత్ర్యం కోసం ఎన్నో కోల్పోయారన్నారు. ఈ దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు, ఆస్తులు త్యాగం చేసిన మహనీయులు ఎందరో ఉన్నారన్నారు. ఏళ్ల తరబడి జైల్లో ఉన్నవారు, బ్రిటిష్ వారి కొరడా దెబ్బలు తిన్నవారు, బ్రిటిష్ వారి బుల్లెట్లకు బలైన వారు, ఉరి కంభంనకు వేలాడిన వారు, ఇలా ఎందరో త్యాగధనులు ఉన్నారు అన్నారు. ఇక వారి అందరి త్యాగఫలం నేడు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలను చెప్పుకొచ్చారు. ఇక స్వతంత్ర సమర యోధుల అందరికీ ఘన నివాళులు అర్పించే ఈనాటి కార్యక్రమంలో భాగస్వామ్యం అవటం నిజంగా అదృష్టంగా భావిస్తున్నారన్నారు. స్వతంత్ర భారతదేశంలో పౌరులకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వంకు చట్టం, న్యాయంలకు ప్రవర్తనా నియమావళి రూపొందించడం కోసం ఒక రాజ్యాంగం అవసరమని, దానికోసం ఒక రాజ్యాంగం రచన చేపట్టాలని పంతొమ్మిది వందల నలభై ఆరులో ఆనాటి రాజ్యాంగ పరిషత్ సభ్యులు నిర్ణయం తీసుకున్నారన్నారు.
అందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ హై స్కూల్ సిబ్బందికి, హెడ్ మాస్టర్ గారికి, సిబ్బందికి, ఎంఈఓ గారికి, వేదిక మీద నాతో పాటు విచ్చేసిన నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నారులకు నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలం ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛా స్వాతంత్రం ఏదైతే బ్రిటిష్ వారి నిరంకుశ పాలన నుంచి ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టు మన దేశంలో పౌరులకి, ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా ఒక చట్టం, న్యాయం, అందరూ సమానత్వంగా ఉండాలి అనేది ఆ రోజు ఆలోచించి పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఒక కమిటీగా ఏర్పడి ఏర్పాటు చేసిన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి జనవరి ఇరవై ఆరున మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరుపుకుంటున్నాం. ఈనాటి ఈ గణతంత్ర దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది.
ఇ- ఈనాటి ఈ కార్యక్రమంలో నేను ఇలా పాల్పంచుకోవడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైతే అంత ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనది, దానిలో ఎన్నో విలువలతో కూడిన నియమాలు, నిబంధనలు, వాటిల్ని పాటిస్తూ ఈ రోజు కూడా మనం ఇలా ఒక ప్రజాస్వామ్యం స్వేచ్ఛగా జీవించడానికి ఒక ముఖ్య కారణం ఆ రాజ్యాంగంలో ఉన్న నియమాలు. అంత విలువైన రాజ్యాంగాన్ని మనం కూడా అంతే విలువతో కాపాడుకోవాలి. ఈ సందర్భంగా దాన్ని ఏర్పాటు చేసిన మన పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా గుర్తు చేసుకుంటూ ఈ స్వాతంత్ర యోధుల, సమరయోధుల త్యాగఫలం.
తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు మాజీ జెడ్పీ చైర్మన్ శ్రీమతి సరితా తిరుపతయ్య అలాగే పార్టీ లీడర్స్ కార్యకర్తల సమక్షంలో పాఠశాలలో చిన్నారి విద్యార్థుల వందేమాతరం గీతాలాపనతో జెండా ఎగరవేయటం జరిగింది.
భయా కలీం భాయ్.
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
పద్మశ్రీ అవార్డుపై స్పందించిన మందకృష్ణ మాదిగ తెలంగాణ అధ్యక్షులు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మశ్రీ అవార్డుపై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ తాజాగా స్పందించారు. కులం, మతం సంబంధం లేకుండా ఉద్యమాలు చేశానని ఆయన అన్నారు. తనలాంటి ఉద్యమకారుని గుర్తించిన ప్రధానమంత్రి మోదీకి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలని తెలిపారు. తన సారీ రిపీట్ తన ఉద్యమాలకు ఆకలి బాధలు, పేదరికం, పూరి గుడిసెలే స్ఫూర్తి అని తెలిపారు. రాజకీయ పదవులపై ఆశ లేదని తెలంగాణ రాష్ట్ర మందకృష్ణ మాదిగ అధ్యక్షులు స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో ఈ రోజు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్, జిల్లా ఎస్పీ టి శ్రీనివాస్, అలాగే పలు పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని జెండా ఆవిష్కరణ చేసి తదుపరి విద్యార్థిని విద్యార్థులు నృత్య ప్రదర్శన చేయటం జరిగింది. ఆయా అధికారులకు ప్రశంసా పత్రాలు అందజేయటం జరిగింది. జిల్లా ప్రజల సంక్షేమం, అన్ని రంగాల్లో అభివృద్ధే లక్ష్యంగా సేవలు అందిస్తున్నామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. ఆదివారం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా కేంద్రంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన వేడుకల్లో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ముఖ్య అతిథిగా పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జిల్లా ప్రజలను ఉద్దేశించి జిల్లాలో చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్ తన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ నూతన రేషన్ కార్డుల జారీ వంటి నాలుగు ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమాలను గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేడు ప్రారంభించుకోవటం సంతోషంగా ఉందని, అర్హులైన చివరి లబ్ధిదారుడి వరకు ప్రతి సంక్షేమ పథకం అమలవుతుందని, ఎవరూ ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. గత సెప్టెంబర్ నెల మొదటి వారంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అత్యంత భారీ వరదలొచ్చాయని, ఆ క్లిష్టమైన పరిస్థితుల్లో వరద సహాయక చర్యలను సమర్థవంతంగా చిత్తశుద్ధితో నిర్వహించి ఖమ్మం పట్టణాన్ని యథావిధిగా పునరుద్ధరించడంలో కృషి చేసిన జిల్లా యంత్రాంగానికి, అధికారులకు, సిబ్బందికి, స్వచ్ఛంద సంస్థలకు సహకరించిన జిల్లా ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఖమ్మం లాంటి మంచి జిల్లాలో కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం లభించడం నా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు.
గాయత్రి గారు టైపిస్ట్, ఎస్కే ఇజాజ్ అలీ గారు, ఎస్కే ఇజాజ్ అలీ గారు computer operator. Next Y Y Veeraiah గారు డ్రైవర్. శ్రీ జి ప్రతాప్ గారు తహసీల్దార్, తహసీల్దార్ పెనుబల్లి. బి వెంకటేశ్వరరావు గారు నాయబ్ తహసీల్దార్ కాలూరు. శ్రీ నవీన్ కుమార్ గారు గిర్వర్దార్ తహసీల్దార్ ఏర్పూర్. శ్రీమతి కె నాగమణి గారు record assistant R D O office Kalluru. Shri P Vinod గారు ఆఫీస్ సబార్డినేట్ తహసీల్దార్ సత్తుపల్లి. శ్రీ పి వినోద్ గారు ఆఫీస్ సబార్డినేట్. శ్రీ బి రవికుమార్ గారు ధరణి ఆపరేటర్ తహసీల్దార్ తల్లాడ. కె వసంత గారు సీనియర్ అసిస్టెంట్ తహసీల్దార్ ఖమ్మం రూరల్, ఖమ్మం రూరల్.
అంతర్జాతీయ క్రీడల్లో పోటీ పడేందుకు ప్రోత్సాహం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డితో పాటు మండల నాయకులు ఎస్ఆర్ శ్రీనివాసులు మరియు ముడమల పంచాయతీ టీడీపీ నాయకులు రమణయ్య, టీడీపీ అభిమానులు, ప్రజలు పాల్గొనడం జరిగింది.
మునిపల్లి మండలంలోని బుదేరాలోని సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ పీజీ కళాశాలలో ప్రిన్సిపల్ బుల్లా మాధవి ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కళాశాల ప్రిన్సిపాల్, మిగిలిన అధ్యాపక బృందం, కళాశాల బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులకు వివిధ రకాల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ప్రిన్సిపల్ గొళ్ల మాధవి గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను తెలియజేస్తూ విద్యార్థులను ఉద్దేశించి మన హక్కుల చర్చ కోసం పోరాడిన యోధుల వారసత్వాన్ని మనం గౌరవించాలని, దేశ భవిష్యత్తును రూపొందించడంలో మన రాజ్యం కల్పించిన స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం వంటి ఆదర్శాలను రాబోయే తరాలకు చాటి చెప్పేలా దేశ అభివృద్ధికి కృషి చేయాలని వారు సూచించారు. కొండాపురంలోని రైల్వే స్టేషన్ పక్కన దిమ్మల ఫ్యాక్టరీ సమీపంలో ఉన్న కల్లూరు చంద్రశేఖర్ రెడ్డి ఇంట్లో శనివారం చోరీ జరిగింది. డెబ్బై ఐదు వేల నగదు, ఎనిమిది తులాల బంగారాన్ని దొంగలు ఎత్తుకెళ్లారని బాధితుడు వాపోయాడు. ఇక్కడ దొంగలు దర్జాగా ఇంటి తలుపులు తెరిచి లోనికి వెళ్లి బీరువాలో ఉన్న డబ్బులను, బంగారాన్ని తీసుకువెళ్లారని వాపోయారు. ఆదివారం వేలిముద్రల నిపుణులు ఆ ఇంటిని పరిశీలించారు. గద్వాల పట్టణ కేంద్రం నల్లకుంట ప్రాంతంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అలాగే కాంగ్రెస్ పార్టీ లీడర్స్, కార్యకర్తలు, మాజీ ప్రజా ప్రతినిధుల సమక్షంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా ఆవిష్కరణ చేయడం జరిగింది.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం, ముప్పై మూడు జిల్లాల ప్రణమెల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోతనది పురిటి.
తెలంగాణ బాలికల స్కూల్లో ప్రత్యక్షం ఉపాధ్యాయుల నిర్లక్ష్యం వలన కాండోమ్ ప్యాకెట్లు కలకలం రేపాయి. ఈ ఘటన జగిత్యాల సిఎస్ఐ బాలికల ఉన్నత పాఠశాలలో చోటు చేసుకుంది. కాండోమ్ ప్యాకెట్లతో పాటు మద్యం సీసాలు కనిపించాయి. ఉపాధ్యాయులు వాటిని విద్యార్థుల చేతనే శుభ్రం చేస్తున్నారు. దీనిపై కొందరు ఉపాధ్యాయుడిని ప్రశ్నించగా నిర్లక్ష్యపు సమాధానం చెబుతున్నట్టు వారు ఆరోపించారు. దానికి సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. బడిని గుడిలా భావిస్తారు. గుడిని ఎంత పవిత్రంగా ఉంచుకుంటామో బడిని కూడా అంతే పవిత్రంగా ఉంచుకోవాలి. కానీ ఈ పాఠశాల మాత్రం అపవిత్రంగా మారింది. ఆ సాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. పాఠశాల ఆవరణలో పలుచోట్ల కాండోమ్ ప్యాకెట్లు ప్రత్యక్షమయ్యాయి. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా జగిత్యాల సిఎస్ఐ బాలికల ఉన్నత పాఠశాలను శుభ్రం చేయించేందుకు ఉపాధ్యాయులు సిద్దమయ్యారు. అది కూడా అటెండర్లతో కాకుండా విద్యార్థుల చేత శుభ్రం చేయించారు. ఇక స్కూల్ ఆవరణలో ఉన్న చెత్తను అమ్మాయిలు ఊడుస్తుండగా వారికంట కాండోమ్ ప్యాకెట్స్ కనిపించాయి. కాండోమ్ ప్యాకెట్లను చూసిన విద్యార్థులు ఆందోళనకు గురై విద్యార్థులు ఆశ్చర్యపోయారు. ఇలాంటి సంఘటన దేవాలయం లాంటి పాఠశాలలో ఇలాంటి విడ్డూరమైన అపవిత్రంగా మారుతున్న పాఠశాలను ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని విద్యార్థులు. మునిపల్లి మండలంలోని ఇబ్రహీంపూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో నాలుగు సంక్షేమ పథకాల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఒకటి ఆత్మీయ రైతు భరోసా, రెండు ఇందిరమ్మ ఇండ్లు, మూడు రేషన్ కార్డు, నాలుగు రైతు భరోసా. ఈ యొక్క నాలుగు సంక్షేమ పత్రాలు లబ్ధిదారులకు మునిపల్లి మండల తహసీల్దార్ ఆశాజ్యోతి చేతుల మీదుగా అందజేశారు. అదేవిధంగా మునిపల్లి మండల పరిషత్ M P D O Harinandan Rao, special officer Ramanachari, M P D O Andalamma, Munipalli మండల రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు, అదేవిధంగా మండల పరిషత్ అధికారులు, అదేవిధంగా మునిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు సతీష్ పటేల్ అధ్యక్షులు, రసూల్ పటేల్ ఉపాధ్యక్షులు, లింగంపల్లి మసూద్ పటేల్, మాజీ ఎంపీపీ రామ్రెడ్డి, సంగారెడ్డి జిల్లా ఎంపీటీసీ ఫోరం అధ్యక్షుడు బుర్కల పాండు, మండల నాయకులు సంగన్న, మైనార్టీ అధ్యక్షులు ఇస్మాయిల్ పటేల్, పంచాయతీ కార్యదర్శి ఇబ్రహీంపూర్ అధ్యక్షులు షేక్ అలీ, సీనియర్ నాయకులు అశోక్, కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు ప్రేమ్, గ్రామ శ్రేయోభిలాషి పెద్దలు వారి యొక్క చేతుల మీదుగా నాలుగు సంక్షేమ పథకాల పత్రాలు అందజేశారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఇబ్రహీంపూర్ గ్రామస్తులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లా మైదుకూరులో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు ఘనంగా నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా మైదుకూరు రాయలగూడెలో వంద అడుగుల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన సొంత మండలం అయినటువంటి భీమఠం మండలంలోని సిద్దయ్య గారి మఠంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఇక ముందు జరగబోయే కార్యక్రమాల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామన్నారు. తనకు అత్యంత భారీ మెజార్టీ ఇచ్చిన తన సొంత మండలానికి రుణపడి ఉంటానని, మండలాన్ని అభివృద్ధి వైపుగా తీసుకెళ్తానని, తొందరలో బ్రహ్మంగారి మఠంలోని ఐదు రోడ్ల సర్కిల్ ని ఎన్టీఆర్ సర్కిల్ గా చేసి ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి వంద అడుగుల ఎత్తులో జాతీయ పతాకాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. ఇటీవల రోప్ జంప్ లో గోల్డ్ మెడల్ సాధించిన తన సొంత మండలవాసి అయినటువంటి చిత్రాల జెస్సీకి శుభాకాంక్షలు తెలియజేశారు. జెస్సీకి అన్ని విధాలుగా తోడుంటామని హామీ ఇచ్చారు.
ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా చాలా మైదుకూరు నియోజకవర్గం మంచి ఊహించినటువంటి దినం ఈరోజు. ఎందుకంటే మైదుకూరులో సుమారు నూరు అడుగుల పైన జాతీయ జెండా ఎగరేసింది ఈరోజు. అదే రకంగా ఇంకా అభివృద్ధి కార్యక్రమంలో ఇంకా చేయాలనుకుంటున్నాము. తొందరలో మన భీమఠం మండలంలో, బ్రహ్మంగారి మండలంలో కూడా ఒక సెంటర్లో జాతీయ జెండా ఒకటి ఎగరేసి, అదే రకంగా ఎన్టీఆర్ విగ్రహం పెట్టి అక్కడ ఫ్లాగ్ లైట్ కూడా సెంటర్లో సర్కిల్లో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. అది తొందరలో పెట్టి ప్లాన్ చేస్తున్నాం. అభివృద్ధి మా ఆశయం ఒకటి, నన్ను ప్రజలు గెలిపించారు. మన మండలంలో కూడా అత్యధిక మెజారిటీ తీసుకొచ్చారు. మన మండలాన్ని కూడా ఒక శాశ్వతంగా డెవలప్ కార్యక్రమంలో ముందుకు పోవాలని చెప్పి మేము ప్లానింగ్ చేసుకుంటాము. ఈరోజు మన మండలంలో మనం చేసి ఈమె నిజంగా మన మండలానికి ఒక పేరు తీసుకొస్తాను, మన నియోజకవర్గానికి పేరు తీసుకొచ్చేది ఒక ఎత్తు అయితే నియోజకవర్గంలో ప్రముఖ మఠానికి ఒక పేరు తీసుకొచ్చారు. స్పెషల్ గా దేశానికి గర్వకారణంగా నెక్స్ట్ జపాన్కి పోతుందంటే చాలా గర్వించేదగిన విషయం. కాబట్టి ఈ పాపకు అన్ని రకాల మేము అండగా ఉంటాం, ప్రోత్సహించ ఇటువంటి పిల్లలు బాగా ఎంకరేజ్మెంట్ చేసేందుకు మేము ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాటర్ ప్లాంట్ ఏడు పెట్టండి, drinking plant, over head tank ఇక్కడ
అటుపక్క సార్, బ్యాక్ సైడ్ ఆవల
వెంకటేష్ వెంకటేష్ ఎక్కడ
సార్. ఆర్డబ్ల్యూఎస్ ఏ గారు ఎటువైపు?
ప్లేస్ ఉందా? అయిపోయింది, ఏం ప్రాబ్లం లేదా?
మునిపల్లి మండల కేంద్రంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంలో భాగంగా మునిపల్లి మండలం తహసీల్దార్ ఆశాజ్యోతి రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ తహసీల్దార్ ఆశాజ్యోతి ఆవిష్కరించారు. తహసీల్దార్ ఆశాజ్యోతి మాట్లాడుతూ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు సార్వత్ర సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నా భారతదేశం అవతరించిన రోజు సందర్భంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ జాతీయ జెండాను తహసీల్దార్ ఆశాజ్యోతి ఆవిష్కరించారు. అదేవిధంగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంగా పాల్గొన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు తహసీల్దార్ ఆశాజ్యోతి, డిప్యూటీ sorry repeat deputy tahsildar Krupanandam, R I Subhash, విద్యాధికారి భీమ్ సింగ్, మండల అధికారులు, అదేవిధంగా మండల పరిషత్ అధికారి ఎంపీడీఓ హరినందన్ రావు, మండల పరిషత్ అధికారులు ఏకభావంతో అందరూ Munipalli P S S I Esaiah, constable Pandu. ఈ యొక్క కార్యక్రమంలో మోడల్ స్కూల్ కళాశాల ప్రిన్సిపాల్, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.